Hi friends, welcome back to our channel Suresh Pavani all vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా నా వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నోటిఫికేషన్ రూపంలో వీడియో వస్తుంది. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. గౌరీ పౌర్ణమి రోజు మేము గుడికి వెళ్ళాము. అక్కడ పూజ చేసుకున్నాము. ముందుగా గుడికి వెళ్ళేటప్పుడు మా అక్కమ్మ తల్లి దగ్గరికి వెళ్తాము. అది మా ఇంటి ఆచారం. అక్కడ పూజ అయ్యాకే గుడిలోకి వెళ్తాము. ఆ రోజు గౌరీ పౌర్ణమి కదా ఫ్రెండ్స్. ముందుగా మా అక్కమ్మ తల్లి దగ్గరికి నోము కట్టుకోవడానికి వెళ్ళాము. నేను, మా ఆడపడుచు, మా ఆయన, మా పిల్ల పిల్లలు కలిసి వెళ్ళాము. మా మా వదిన నేను కలిసి నోముతాడు మా అక్కమ్మ తల్లికి కడుతున్నాము. ఆ నోముతాడు చాలా జాగ్రత్తగా కట్టాలి, కింద పడిపోకూడదు. ఇంకా పసుపు, కుంకుమ, ద్వీపం, ప్రసాదం, అగరబత్తి, ధూప్ ధూప్ స్టిక్ అన్నీ వెలిగించుకున్నాము. మా ఆడపడుచు అయితే గాజులు వేస్తుంది. మా పాప చూడండి ఫ్రెండ్స్, హాయ్ చెప్తుంది. మా ఆడపడుచు చాలా సరదాగా అటువైపు వెళ్ళి వస్తుంది. నేనైతే అక్కడ పూజ చేస్తున్నాను. ఇంకా మా ఆడపడుచు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ నోముతాడు జారిపోతుందని కొంచెం జాగ్రత్తగా కడు చూస్తుంది. ఇంకా మా ఆడ మా ఆడబిడ్డ కూడా పసుపు, కుంకుమ, చందనం అవి అక్కమ్మ తల్లి దగ్గర వేస్తుంది. మా పాప కూడా వేస్తా అని చేయి పెడుతుంది ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం ఆ పూజ చేసుకుంటాము. మా శ్రీకాకుళం సైడ్ అయితే చాలా ఫేమస్ ఆ పూజ. మా పాప కూడా చేస్తా అంటుంది కదా ఫ్రెండ్స్, వాళ్ళ అక్కనేమో తనతో పసుపు కుంకుమ వేయి వేయిస్తుంది, దండం పెట్టిస్తుంది. మా పాప చూడండి ఫ్రెండ్స్, సుబ్రహ్మణ్య స్వామి దగ్గర ఎలా దేవునితో.